నమస్తే. ఇవాల్టి Hyderabad news ను డాగ్ అండ్ బేర్ స్టైల్లో మీ ముందుకు తీసుకువస్తున్నాం. రెడీయా?
హాయ్ ఫ్రెండ్స్, దయచేసి నా GolimaarTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి.
హాయ్ అండి, నమస్కారం.
ఈ రోజు మన నగరంలో ఏం జరిగింది చూద్దాం.
Hyderabad లో Telangana Rising Global Summit 2025 exhibition public కోసం ఓపెన్ చేశారు.
అంటే నేను వెళ్ళొచ్చన్నమాట.
ఉచితంగా ఐస్ క్రీమ్ ఇస్తారా?
సమ్మిట్ కోసం ప్రభుత్వం వేగంగా ఏర్పాట్లు చేస్తోంది. టైం చాలా తక్కువ.
అబ్బో, నన్ను పని పెట్టేశారు అనుకున్నా.
డాగ్.
మరి నేను సెల్ఫీ అడిగితే ఇస్తారా?
ఫ్యాన్స్ కాబట్టి.
బ్రిగేడ్ కంపెనీ నియోపోలిస్లో కొత్త భూమిని కొనుగోలు చేసి నగర అభివృద్ధికి మరో అడుగు వేసింది.
నాకు ఒక గది భూమి సరిపోతుంది. ఎవరైనా డిస్కౌంట్ ఇస్తారా?
Hyderabad ఆర్జీఐఏలో ఇండిగో అనేక విమానాలు రద్దు చేయడంతో ప్రయాణికులకు పెద్ద ఇబ్బంది.
అంటే నా కరెంటు బిల్లు కూడా కంటే ఎక్కువ టెన్షన్.
చలికాలం ప్లస్ ట్రాఫిక్ కారణంగా Hyderabad లో కొన్ని ప్రాంతాల్లో వాయు కాలుష్యం పూర్ స్థాయికి చేరింది. ఇతర ప్రాంతాల్లో AQI very poor స్థాయికి చేరింది. జాగ్రత్తగా ఉండాలి.
నాకు మాస్క్ కాదు, గ్యాస్ సిలిండర్ కావాలనిపిస్తోంది.
చలో, ఇప్పుడు మరిన్ని టాప్ 10 వార్తలకి వెళ్దాం.
నాకు కూడా ఒక చిన్న రోల్ ఇస్తారా? బ్యాక్గ్రౌండ్ లో అయినా ఉలుక్కుంటా.
డిసెంబర్ 9న భారీ డ్రోన్ షో గిన్నిస్ రికార్డ్ లక్ష్యంతో నిర్వహించనున్నారు.
నన్ను డ్రెస్ పెట్టి డ్రోన్ను ఎగరవేస్తారా? Sky beer.
Neopolis భూముల వేలంలో రాష్ట్రానికి రూ. 1000 కోట్ల భారీ ఆదాయం లభిస్తుంది.
డాగ్. ఓ, ఒక్క ఎకరం నాకు కూడా. లేదా అరసెంటైనా.
మళ్లీ AQI 302 దాటి వెరీ పూర్ రేంజ్ కి వచ్చింది.
ఇంట్లో గాలి శుద్ధీకరణ వాడండి. బయటికి వెళ్తే మాస్క్ తప్పనిసరి. కొన్ని ఘటనల నేపథ్యంలో Hyderabad లో హై అలర్ట్ ఏర్పాటు చేశారు.
ఇవే ఇవాల్టి టాప్ 25 అప్డేట్స్.
ఇలాంటి న్యూస్ ప్లస్ ఫన్ కోసం మళ్ళీ రేపు కలుద్దాం.
ధన్యవాదాలు Hyderabad.